యేసు యొక్క మొదటి రాకడ జననము కొరకు మనము జ్ఞాపకం చేసుకుంటూ రెండవ రాకడ కొరకు సిద్ధపడాలంటే ఈ మాట తప్పకుండా జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి ఈ మాట జ్ఞాపకం ఉంటేనే అడ్వెంట్ అనే మాటకు పరిపూర్ణత చేరుతుంది. ఆయన ఆగమనమును పసిబాలునిగా చూడటమే కాదు కానీ ఆగమనము అనంతరము దేవుని కొరకు మనలను సిద్ధపరచుకునే కాలముగా మనము మన జీవితములో ఆరంభించాలని ప్రభు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. క్రిస్మస్ కాలము శిశువుగా వచ్చిన ఆయన కొరకు మనము సిద్ధపడుతూ మన హృదయాల్లో ఆయన వచ్చినట్లు మనం ఏం చేయాలంట, ప్రార్థించాలని ప్రభు జ్ఞాపకం చేసుకున్నాడు. నెపోలియన్ బొనాపార్ట్ అనే ఒక ఆయన గొప్ప ఫ్రెంచ్ యోధుడిన. ఇతను ప్రపంచంలో చాలా భాగాన్ని జయించి ప్రపంచ చరిత్రలో స్థిరంగా నిలిచినటువంటి వాడిన. ఇతను యేసు ప్రభువుని తన యొక్క సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత ఆయన చెప్పినటువంటి ఒక మాట ఏంటంటే, if Socrates would enter the room we should rise and do him honour, but if Jesus Christ come into the room we should fall down on our knees and worship him అని అంటాడు. అంటే సోక్రటీస్ అనే ఒక గొప్ప మేధావి మన గదిలోనికి ప్రవేశిస్తే మనం లేచి నిలబడి గౌరవిస్తాం, మంచిదే. కానీ యేసు ప్రభువారు మన గదిలోనికి ప్రవేశిస్తే మనం లేచి నిలబడటం కాదు, సాష్టాంగ నమస్కారం చేసి యేసు ప్రభువారిని ఆస్వాదించాలి, గౌరవించాలి అని ఈ యోధుడు ఒక అద్భుతమైనటువంటి మాటను ఈ క్రిస్మస్ సీజన్కి సంబంధించినటువంటి ఒక మాటగా జ్ఞాపకం చేస్తారు. నిజమే, సాష్టాంగ నమస్కారము క్రీస్తు ప్రభువుని మన జీవితంలో ఆహ్వానించే క్రమములో మనం జ్ఞాపకం చేసుకుంటే మనము మోకాల్లోని సాష్టాంగముగా దేవునిని ఆరాధించేటువంటి ఆరాధికులుగా స్వయాన యేసు ప్రభువే మనమున్నటువంటి పరిస్థితుల్లోనికి ఆయన వస్తే ఈ క్రిస్మస్ కాలములో మనం వృధా చేయకోకుండా క్రీస్తును సాష్టాంగ నమస్కారంతో ఆస్వాదించాలి అని ప్రభు ఈ దినాన్న మనకు జ్ఞాపకం చేయటానికి ప్రభు ఇష్టపడుతుంటున్నాడు.